జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి 5వ నెలలో మీనరాశి కలిగిన వారికి 1వ తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని 15వ తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ అర్ధమాస కాలం ఉందో, ముఖ్యంగా కుటుంబ పరిస్థితుల వలనైనా, మీ యొక్క వ్యక్తిగత పరిస్థితుల వలనైనా, ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల వలనైనా కాస్త మీ స్థితిగతులు దారి తప్పటము, తర్వాత మీకున్న తెలివి కొంచెం ఎక్కువగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళి మీకున్న తెలివితేటలు కూడా పక్కదారి పట్టేటటువంటి పరిస్థితులు జరగటము, వాటి వలన మీరు కొంచెం మానసికమైనటువంటి ఆందోళన కలిగేటటువంటి ప్రమాదాలు ఈ సమయకాలంలో మీకు అధికంగా ఈ రాశి కలిగిన వారు ఉన్నాయి. అంటే ఏ ఏ అంశాలు ఏ విషయాన్ని బట్టి వస్తాయంటే, ముందుగా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మీ చేతిలో లేకపోవటము, లేదంటే కుటుంబ సభ్యుల నుంచి మీకు కాస్త వైరాగ్యంతో కూడినటువంటి పరిస్థితులు, వ్యతిరేకతలు ఏర్పడటము, ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతోనైనా అంటే కుటుంబ సభ్యులతోనైనా ఒకరొకరు కలిసి సక్రమంగా లేక అన్నతోనో తమ్ముడితోనో లేదంటే అక్కతోనో చెల్లితోనో లేదంటే అమ్మా నాన్నల మధ్య, లేదంటే మీరు చేసేటటువంటి ప్రవర్తనలో శాస్త్రాలు సరిగా లేకపోవటం వలన ఇంట్లో వాళ్ళతో మనస్ఫూర్తిగా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయలేనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు తయారయ్యేటటువంటి పరిస్థితులు కొన్ని. కొంతమంది ఉద్యోగం దగ్గర ఎంత కష్టపడినా ఏదో ఒక విధంగా వారి మీద లేనిపోయిన అపవాదం తెచ్చేవాళ్ళు, ఒకరు కాకపోతే ఒకరు ఉద్యోగంలో ఏలు పెట్టి చూయించటము, తర్వాత ఒకరు కాకపోతే ఒకరు చేయెత్తి వీరిని లేని విధంగా అబండాలకు గురి చేయటము, ఇలా కంటిన్యూగా ఎవరో ఒకరితో ఏదో ఒక చికాకు సందర్భం, అంటే ఒక మనిషి ఒక ముగ్గురు నలుగురితో ఎదుర్కొనేసరికి సమస్య, ఇక ఆ ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ పోవటం, అక్కడ చేయాలని ఆలోచన పోవటం, మనిషి ఆందోళనలో గురవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు పై అధికారులు చేతుకుండా కూడా కొంత ఒత్తిడి తేవటము, అసలు ఉద్యోగంలో కూడా లేనిపోయినటువంటి చిరాకుతో కూడినటువంటి సమయము ఈ సమయకాలంగా వీరికి ఉండటం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు బతుకుతెరువు చేసుకునేవారు కూడా కొంతవరకు వ్యాపారంలో కొంత లాభసాటిగా ఉన్నప్పటికీ అనవసరమైన వ్యక్తులతో గొడవలు, ముఖపరిచయం లేనటువంటి వాగ్వాదాలు, వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో పక్క వారితో పైన వారితో కొన్ని చికాకులు, సమస్యలు, కాస్త వ్యాపారంలో కొంచెం అనుకూలంగా ఉన్నా అక్కడ ప్రశాంతం లేనటువంటి గజిబిజి గందరగోళమైనటువంటి పరిస్థితుల వలన కూడా ఇలా ఈ పరిస్థితుల్లో మీరు మనసు కాస్త టెన్షన్తో కూడి ప్రశాంతం లేనటువంటి ప్రభావాలలో కొద్దిగా ఇబ్బందికరంగా నడుస్తూ అంతా ఆవేశము, ఆవేదన, సరిగ్గా నిద్ర లేకపోవటం, తర్వాత టయానికి భోంచేయలేకపోవటం, అకాల భోజనము, తర్వాత మనిషి కాస్త హడావుడిగాను గజిబిజిగాను ఏదో ఒక నెత్తిన మనకు నిప్పులు కుంపటి పెట్టినట్టుగా ఆ మాదిరిగా కొద్దిగా సమస్యలన్నీ కూడా క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారికి జరుగుతుంది. కనుక మీరు ఈ సమయకాలం అంతా కూడా నాకు తెలిసి ఏదైనా మీరు ఒక పని చేయాలనుకున్నప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవటం, ఈ సమయంలో కొంచెం పిల్లల విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ మీరు ఎక్కువగా గొడవలకి సమస్య పోకుండా కాస్త శాంతంగా ఉండటానికి పరిశీలించటం, కొంచెం సమస్యల మీద ఫోకస్ చేయాలి. వీలైనంత వరకు కొద్దిగా ఏదైనా దేవుడి యాత్రలో, దైవయాత్రలో, ఆధ్యాత్మికమైనటువంటి దైవాల మీద డివోషనల్గా కొంచెం ఏదైనా ప్రయాణాలు, కార్యక్రమాలు ఇట్లా ఏదైనా కుదిరితే ఒక వెకేషన్లకి ఇలాగ బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేసుకుంటే నాకు తెలిసి చాలా మంచిగా మీకు ఈ సమయకాలం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రుణాలకు సంబంధించినవి, అప్పులకు సంబంధించిన ఆర్థిక పరిస్థితులు కూడా కొద్దిగా మిమ్మల్ని పరీక్షించేటటువంటివి. రుణాలు ఇవ్వాల్సిన వారు తిరిగి ఇవ్వకపోవటము, మీరు కట్టాల్సినవి ఉంటే మీ మీద కొన్ని ఒత్తిళ్లు తీసుకురావటము, ఈ తరహా పరిస్థితులు మాత్రం ఎదురవుతాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇంట్లో వాళ్ళ వల్ల వారి ఇరువురు మధ్యనటువంటి బంధము, బాండింగ్ అనేది కాస్త లోపడటము, ఇరువురు మధ్య కొంచెం ఒకరికొకరికి పడకోకుండా కొద్దిగా ఎదురు బుదురుగా ఎఫెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు వేరే ఇతర కారణాల వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆప్యాయత కాస్త దెబ్బతినే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక కుటుంబంలో పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనుల గురించి ఆలోచన చేస్తారు, కానీ అవి ఇన్ టైంలో మీకు పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల కొద్దిగా వాయిదా వేసే పనులు కూడా జరుగుతాయి. ఆరోగ్య ప్రభావంగా అయితే కాస్త ఇబ్బందులుగా కొంచెం మెడిసిన్స్ తీసుకోవటం, హాస్పిటల్లో చెక్ చేయించుకోవటము, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకతలు ఎదురవటము, ఈ తరహా పనులు కూడా కొన్ని మిమ్మల్ని కాస్త సమస్యలకు గురి చేసే ప్రభావం జరుగుతుంది. ఇక పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, ఏదైనా నూతన వస్తువులు కొనుగోలు చేయటము, కొనాలనుకోవటము, ఏదైనా విలువైనవి మీరు సాధించాలనుకోవటం, ఈ తరహా పనులు మాత్రం కొంచెం మీకు డిస్టర్బ్గానే, కొంచెం వాయిదాలుగానే, పెండింగ్గానే నడుస్తుంది. కాబట్టి ఏదేమైనా ఈ సమయకాలం మీకు కొంచెం అనువైన కాలం కాదనుకోవటము, దాన్ని తదుపరి సమయానికి మీరు ఆలోచన చేసుకోవటం మంచిది. ఇక కుటుంబ వ్యవహారాలు, తర్వాత కుటుంబ పరిస్థితులు, పిల్లల గురించి, కుటుంబ విషయాల గురించి ఓవరాల్గా మొత్తం మీద ఎక్కడ కూడా ఎందులో కూడా మనకి హ్యాపీనెస్ లేదంటే, అంటే మనం సంతోషంగా లేదు అంటే సమయం బాగోలేదనే దాని గురించి అర్థం చేసుకుని పోవటం చాలా మంచిది. కుదిరితే 8వ తారీఖు అమావాస్య బుధవారం నాడు లక్ష్మీనరసింహస్వామి ఆలయం కానీ, లేదంటే అయ్యప్ప స్వామి దేవాలయంలో కానీ, ఏదైనా మీ కులదేవాలయంలో దాన ధర్మాలు చేయటం కానీ, లేదంటే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ జ్యోతి వెలిగించేటటువంటి ప్రయత్నం చేయండి. నవగ్రహాల యొక్క ప్రదర్శనలు చేయండి. తప్పకుండా మీ మీద ఉన్న కాస్త చెడు వైబ్రేషన్స్ పోయి కాస్త అనుకూలంగా మారతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.